అమరచింత మున్సిపాలిటీకి సంబంధించిన దాంట్లో ఒకటి రెండు వార్డులు brs పార్టీ కైవసం చేసుకుంది. మొత్తం ఐదు వార్డులకు గాను ఇప్పటికి మూడు వార్డులు మూడు వార్డులలో brs పార్టీ స్పష్టమైన మెజారిటీతో గెలుపు సాధించినట్టుగా తెలుస్తా ఉంది. మేడ్చల్ జిల్లా బాగా మొన్న రీసెంట్ గా ఏదైతే బాగా భారీ ఎత్తున గొడవ జరిగినటువంటి ఆ మేడ్చల్ అలియాబాద్ కు సంబంధించినటువంటి మున్సిపాలిటీకి సంబంధించిన దాంట్లో అక్కడ మల్లారెడ్డి వర్గానికి, తర్వాత అక్కడ ఉన్నటువంటి congress పార్టీకి సంబంధించిన రాజేష్ యాదవ్ మధ్య ఆ గొడవతోటి బాగా హైలైట్ అయిన వార్డులో కూడా brs పార్టీ స్పష్టమైన ఆధిక్యంతో ముందుకు పోతుంది. అలియాబాద్ లో మొత్తం మొదటి రౌండ్లకు సంబంధించి ఏడు వార్డులకు గాను brs పార్టీ నాలుగు వార్డులలో స్పష్టమైన ఆధిక్యంలో దూసుకుపోతుంది. కేవలం ఒకే ఒక వార్డులో congress పార్టీ ఉంది, ఒకటి వార్డులో బీజేపీ ఉంది, ఒక్కొక్క వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థులు అక్కడ ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. గుమ్మడిదలకు సంబంధించిన దాంట్లో కూడా గుమ్మడిదలలో కూడా మెజారిటీ సీట్లలో brs పార్టీ ఆధిక్యత కొనసాగుతుంది. మంచిర్యాల జిల్లా క్యాతనపల్లికి సంబంధించిన ఇప్పుడే వస్తుంది మనకు ఒక బ్రేకింగ్ న్యూస్. మంచిర్యాల జిల్లా క్యాతనపల్లి మున్సిపాలిటీ కూడా brs పార్టీ కైవసం చేసుకుంది. ఆ క్యాతనపల్లికి సంబంధించిన దాంట్లో కూడా అక్కడ కూడా చూ చూడొచ్చు. అది కోల్ బెల్ట్, సింగరేణికి సంబంధించినటువంటి కోల్ బెల్ట్ కానీ ఆ ఏరియాలో కూడా brs పార్టీ ఒక స్పష్టమైన ఆధిక్యంలో కూడా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. ఖమ్మం సంబంధించిన దాంట్లో ఆ ఒక మంచి అంటే మంచి ఏమంటారు దాన్ని ఒక అనూహ్యమైనటువంటి ఫలితం అయితే ఖమ్మం జిల్లా మధిర మున్సిపాలిటీ పదో వార్డులో టీడీపీ అభ్యర్థి అక్కడ గెలుపు సాధించినట్టుగా మనకైతే కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి. తర్వాత నాలుగో వార్డులో congress పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి గెలుపు సాధించారు. గడ్డపోతారం మున్సిపాలిటీ ఎన్నికల్లో brs పదకొండు సీట్లు మొత్తం పదకొండుకు వార్డుకు సంబంధించిన దాంట్లో కూడా ఘన విజయం సాధించి కేవలం congress పార్టీ అధికార పార్టీ రెండు సీట్లకే పరిమితమైంది. ఇండిపెండెంట్ ఒక దాంట్లో గెలిచినట్టు తెలుస్తుంది. ఇక హుస్నాబాద్ ఎలక్షన్ లో కూడా హుస్నాబాద్ సంబంధించినటువంటి నియోజకవర్గంలో హుస్నాబాద్ సంబంధించినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో congress పార్టీ అంటే ఎవరైతే మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హుస్నాబాద్ లో కూడా congress పార్టీ మొత్తం అయితే ఆ ఆల్మోస్ట్ నాలుగు ఐదు ఆరు ఏడు వార్డులో congress పార్టీ అభ్యర్థులు గెలుపు సాధించినట్టుగా తెలుస్తా ఉంది. రాజన్న సిరిసిల్లాకు సంబంధించిన దాంట్లో కూడా ఇప్పుడే ఒక వార్త అయితే మనకు వస్తుంది. వేములవాడ మున్సిపల్ పరిధిలో మొత్తం వార్డు ఇరవై ఎనిమిది, పోస్టల్ బ్యాలెట్లు ఇరవై ఏడు, brs పార్టీ ముప్పై మూడు, బీజేపీ పదమూడు, ఇతరులు రెండు, రిజెక్ట్ మూడు అని చెప్పేసి కూడా పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన దాంట్లో brs పార్టీ ఒక స్పష్టమైన ఆధిక్యత ఇది వేములవాడ మున్సిపల్ పరిధిలో కూడా మనకు వస్తున్నటువంటి మాట. ఇక మధిరకు సంబంధించిన దాంట్లో కూడా కొన్ని జిల్లాల్లో పర్టికులర్గా మెదక్ తర్వాత మెదక్ సంబంధించిన దాంట్లోనూ మెదక్, సిద్దిపేట, తర్వాత కొన్ని అక్కడ సిరిసిల్లాకు సంబంధించిన జిల్లాల్లో brs పార్టీ ఒక స్పష్టమైన ఆధిక్యం కొనసాగుతుంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో కూడా brs పార్టీ హవా కొనసాగుతుంది. ప్రస్తుతం ఇంకా వరంగల్ సంబంధించిన దాంట్లో ఇంకా మనకైతే రాలేదు. కార్పొరేషన్ పరిధిలో మాత్రం ఆ అధికార congress పార్టీ ఇప్పటికే రెండు డివిజన్లు బోని కొట్టినట్టుగా మనకైతే వార్తలు వస్తా ఉన్నాయి. ఏదేమైనా కూడా మున్సిపాలిటీలకు సంబంధించి అంటే టఫ్ వార వార అనేది మాత్రం చాలా టఫ్ ఫైట్ గా కొనసాగుతా ఉంది. అధికార పార్టీకి congress కు షాక్ ఇచ్చేలా brs పార్టీ ముందుగా ముందుగా వెళ్తున్నటువంటి పరిస్థితి. మున్సిపల్ సంబంధించినటువంటి ఎలక్షన్ లో సంగారెడ్డి జిల్లా గడ్డపోతారం మున్సిపాలిటీలో కూడా brs పార్టీ ఘన విజయం, అంటే మామూలు విజయం కాదు అది. దగ్గర పది పన్నెండు వార్డులు congress brs పార్టీ గెలిచింది. కేవలం రెండు వార్డులకే congress పరిమితమైంది. ఒక ఒక వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచింది. ఇది ప్రస్తుతం పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించిన దాంట్లో ఉంది ఆ యొక్క గడ్డ పోతారం మున్సిపాలిటీ. దాని తర్వాత ఒక గెలుపుతో కూడా గులాబీ పార్టీలో, ఆ తర్వాత brs శ్రేణుల్లో ఒక కొత్త ఉత్సాహం అయితే కొనసాగుతుంది. మొత్తానికైతే ఆ వార్డుకు సంబంధించి మున్సిపల్ వార్డుకు సంబంధించిన దాంట్లో కూడా ఆ ఇప్పటికి కూడా అంటే ఒక నలభై నాలుగు స్థానాల్లో congress పార్టీ ఆధిక్యంలో కొనసాగుతుంటే గెలుపులకు సంబంధించిన దాంట్లో కొన్ని రిజల్ట్ అయితే మనకు వస్తా ఉన్నాయి. నలభై నాలుగు వార్డుల్లో congress పార్టీ, అధికార congress పార్టీ ఆధిక్యంలో కొనసాగుతుంటే ఇరవై ఎనిమిది వార్డుల్లో brs పార్టీ కొనసాగుతుంది. పదకొండు వార్డుల్లో బీజేపీ ప్రస్తుతం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇండిపెండెంట్ కూడా మంచి ఫలితాలే ఈ ఎన్నిక ఎన్నికల్లో సాధిస్తున్నారు. మొత్తానికైతే మరి కాసేపట్లో మొత్తం బ్యాలెట్ పేపర్లే కాబట్టి ఒక రెండు నుంచి మూడు వేల వరకే ఉంటాయి వార్డుకు సంబంధించిన మున్సిపాలిటీలు కాబట్టి వెంట వెంటనే ఫలితాలు అయితే మనకు వస్తూ ఉన్నాయి. కార్పొరేషన్లో కొంచెం లేట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి.